నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబరు నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది ఇప్పుడు చూద్దాము. నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. తదుపరి రాశి Meena Rasi. మీనరాశిలో పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు. ఈ రాశి వారికి ఈ మాసంలో సామాన్యమైన ఫలితాలు గోచరిస్తోంది. స్థిరమైన ఆలోచన లేదా స్థిరమైన బుద్ధి లోపిస్తోంది. కుటుంబంలో కానీ ఆర్థిక పరంగా కానీ చిరాకులు కలిగే అవకాశం కనబడుతోంది. నిదానంగా ముందుకు సాగుతారు కాబట్టి కొంచెం ఆచితూచి వ్యవహారాలు ఇంట్లో కానీ బయట కానీ చేయవలసిందిగా చెప్పడం జరిగింది. తర్వాత ఆదాయ మార్గాలు మీరు దేనిలో అయితే మీరు కొత్త కొత్త ఆదాయ మార్గాలను ఎంచుకుంటారో దానిలో ఆదాయ మార్గాలు మీకు కొద్దిపాటి మెరుగుదలను చూపిస్తుంది. బంధువుల నుంచి వ్యతిరేకత కనిపిస్తోంది. మిత్రుల నుంచి, కుటుంబం నుంచి కూడా కొద్దిపాటి వ్యతిరేకతలు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. సంఘంలో, సమాజంలోనూ సంఘంలోనూ లేదా పెద్దల దగ్గర మీ గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లే అవకాశం కనబడుతోంది కాబట్టి ఆ చర్యలకు మీరు పాల్పడకుండా జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. నెక్స్ట్, కోర్టు వ్యవహారాలు ఏవైనా ఉంటే కనుక అవి మీరు కొత్తగా అప్లై చేసుకోకుండా, అంటే కొత్తగా దానికోసం స్పందించకుండా పాత వాటిని మనం పట్టించుకోకుండా ఉంటేనే ఈ మాసం మంచిది. ఎందుకంటే మీకు అనుకూలంగా ఫలితాలు రావు కాబట్టి ఈ మాసం వాటిని మర్చిపోవలసిందిగా ప్రత్యేకమైన సూచన. మీ యొక్క జీవిత భాగస్వామికి ఆరోగ్య భంగం కలుగుతోంది కాబట్టి పురుషుడైతే స్త్రీ, అంటే భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్యకి ఆరోగ్య భంగం ఉంది, అంటే కొంచెం ప్రమాదకరమైన ఆరోగ్య భంగం ఉంది కాబట్టి దానికి గాబరా పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. నిదానంగా సంయమనంగా వ్యవహరించండి. తర్వాత పుణ్యకార్యాలు చేస్తారు, ప్రయాణాలు చేసే సూచన కనబడుతోంది. తర్వాత ఆస్తి వ్యవహారాల్లో ఈ సంవత్సరాంతంలో చేస్తారు కానీ ఈ మాసంలో మాత్రం ఆర్థిక వ్యవహారాలకి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. అయితే వృత్తి ఉద్యోగాల అందు మీకు నత్తనడక మాదిరి నడుస్తుంది, అంటే గ్రోత్ అనేది కనపడదనమాట. తరువాత వ్యవసాయదారులకు రెండో పంట అనుకూలంగా ఉంది కాబట్టి రెండో పంట మీద శ్రద్ధ పెట్టవలసిందిగా, కౌలుదారులకి, నర్సరీ వాళ్ళకి, పౌల్ట్రీ రంగం వారికి విశేషమైన లాభాలు వస్తాయి. మార్కెటింగ్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా కొంచెం మంచిగానే, అంటే అనుకున్న దానంత రాకపోయినా సామాన్యంగా వచ్చే ఫలితాలు కనబడుతున్నాయి. తర్వాత ఈ రాశి స్త్రీలు ఆరోగ్యం మీద కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఏలినాటి శని ప్రభావంలో మీరు ఉన్నారు కాబట్టి శనేశ్వరుడికి ప్రీతికరమైన పనులు చేసుకోవడము, శనేశ్వరుడికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ కానీ, వినడం కానీ, చదవడం కానీ, ఆలయాలు దర్శించడం కానీ, ప్రదక్షిణాలు కానీ ఇవన్నీ చేసుకుంటే ఆ స్వామికి ప్రీతికరంగా ఉంటుంది. కాబట్టి ఆ స్వామి తీక్షణమైన దృక్కుల నుంచి, అంటే ఆ స్వామి తీవ్రమైన పరిణామాల నుంచి మనల్ని స్వల్పంగా ఒడ్డెక్కిస్తాడు. కాబట్టి దానికి ఏం చెయ్యాలి అంటే బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను కాకులకు కానీ కుక్కలకు కానీ తినిపించడము, నల్లని వస్త్రము ఎవరికైనా దానంగా ఇవ్వడము, లేదా విద్యార్థులకు నల్లని అట్టతో ఉన్న పుస్తకం కానీ లేదా నల్లని పెన్నులు కానీ విద్యార్థులకి దానంగా ఇచ్చినా కూడా కొంత పరిహారంగా ఉంటుంది. ఇది మొత్తం రాశిలో ఉన్న అందరికీ చెప్పిన ప్రత్యేకమైన సూచన అన్నమాట. అయితే ఈ రాశిలో ఉన్న ఈ మూడు నక్షత్రాల వారు పిప్పలాదకృత శని స్తోత్రాన్ని ప్రత్యేకించి ప్రత్యేకించి పారాయణ చెయ్యండి. శని స్తోత్రాలు చాలా ఉన్నాయి, కానీ పిప్పలాదకృత శని స్తోత్రాన్ని మాత్రమే మీరు పారాయణ చేయడం కానీ, వినడం కానీ, లేదా మననం చేయడం కానీ చేయవలసిందిగా ప్రత్యేకమైన సూచన. ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎలా ఉంది చూద్దాం. పూర్వభద్ర నక్షత్రం వారు గురువులను గౌరవిస్తూ గురువారం నాడు నియమాలను పాటిస్తూ ఓం బుం బృహస్పతయే నమః, మరొక్కసారి ఓం బుం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా గురువారం నాడు జపించుకుని గురువాలయాలు అంటే దత్తాత్రేయుడి వారిది కానీ దక్షిణామూర్తి వారిది కానీ ఆలయాలను దర్శించుకుని అక్కడ ప్రదక్షిణాలు చేసుకుని వారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి ఆ నైవేద్యాన్ని అక్కడున్న వారికి పంచిపెట్టి రావాల్సిందిగా ప్రత్యేకమైన సూచన. తరువాత గురువార నియమాలు పాటించి ఏకభుక్తం చెయ్యడం ప్రత్యేక సూచన. ఉత్తరాభద్ర నక్షత్రం వారు వయోధికులను అంటే ముసలి వాళ్లకు సహకారం చేయండి. తర్వాత శనివార నియమాలు పాటించండి. శనివార నియమాలలో ఏకభుక్తం అనేది ప్రత్యేకమైనది కాబట్టి దాన్ని పాటించాలి. తర్వాత రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చెయ్యాలి. 19 కాదు, 27 కాదు, 58 కాదు, 108 తప్పనిసరిగా చేయవలసిందే. కాబట్టి తరువాత రావి చెట్టుకి మొదట్లో నీరు పోస్తూ, అంటే తీయని పదార్థం నీరుగా, అంటే ద్రవ పదార్థం అన్నమాట, బెల్లం కలిపిన లేదా పంచదార కలిపిన నీళ్లను చెట్టు మొదట్లో పోస్తూ ఓం వృక్షరాజాయతే నమః అనే మంత్రాన్ని చెప్తున్నంతసేపు పోస్తూ ఉండండి. తర్వాత తీపి పదార్థాన్ని అక్కడున్న జీవజాతులకు ఏవైతే ఉంటాయో వాటికి ప్రసాదంగా పెట్టి అవి కొంత తినే వరకు ఉండి అప్పుడు మీరు తిరుగుముఖం పట్టవలసిందిగా ప్రత్యేకమైన సూచన. రేవతి నక్షత్రం వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కానీ లేదా మృత్యుంజయ మంత్రాన్ని కానీ తప్పనిసరిగా 11 సార్లు కానీ 7 సార్లు కానీ చదవలసిందిగా సూచన. తరువాత బుధుడికి సంబంధించినటువంటి జపాలు కానీ హోమాలు కానీ చేసుకోవాలి. ఇక్కడ మరొక ప్రత్యేకమైన సూచన ఏంటంటే బుధ గాయత్రి కానీ బుధ జపం కానీ బుధుడికి సంబంధించిన ఏదైనా చేస్తే ఆ స్వామి అనుగ్రహం మీరు తప్పనిసరిగా పొందుతారు అని చెప్పడం జరిగింది. ఈ పరిహారాలు సూచనలు పాటిస్తూ వారి ఆయా గ్రహాల అనుగ్రహాన్ని మీరు పొందాలని కోరుకుంటూ నమస్తే. అయితే మన సనాతన సంప్రదాయం ప్రకారము ఉగాది రోజు పంచాంగ శ్రవణం యొక్క గ్రహ స్థితిగతులు ఆధారంగా, దేశకాలమాన పరిస్థితుల ఆధారంగా, కేవలం ఇది ఆంగ్ల మాస సంవత్సరం ప్రారంభం కాబట్టి, అంటే మన ఆంగ్ల మాసాన్ని బట్టి చూసుకుంటున్నాం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అలాంటి ఫలితాలే ఇస్తాయి అని అనుకోకూడదు. ఇవి గోచారానికి సంబంధించింది, అంటే అందరికీ కలిపి చెప్పే సూచన కాబట్టి ఇది అందరికీ నాకే వర్తిస్తుంది, లేదా నాకు వర్తించలేదు, లేదా ఇది అబద్ధము, నాకు కాలేదు కాబట్టి ఇది పూర్తిగా అబద్ధము అనే అపోహలకు తావివ్వకుండా మీరు విని, లేదు తెలుసుకోవాలి, నాకు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకున్నట్టయితే కనుక వ్యక్తిగత జాతక పరిశీలన కనుక చేసుకుంటే ఉత్తమమైన పండితులను కలుసుకొని వారిని సంప్రదించి దక్షిణ తాంబూలాలు ఇచ్చుకొని శుభ ఫలితాలను పొందవచ్చు. ఇది ప్రత్యేకంగా ప్రేక్షకులు గమనించవలసిన అత్యంత ముఖ్యమైన సూచన అన్నమాట. నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు సూచనలు చూద్దాం. ఉత్తర నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. వారి యొక్క తండ్రిని గౌరవించాలి. ఆదివార నియమాలు పాటించండి. సూర్యుడికి రాగి పాత్రతో తులసి మొక్కలో నీళ్లు పోయడం, అంటే లైక్ అర్ఘ్యం ఇవ్వడం అన్నమాట. నీళ్లను వదలాలి. మాంసాహారాన్ని తప్పనిసరిగా నిషేధించాలి.
స్వామివారికి అభిషేకం చేస్తున్నప్పుడు, అభిషేకం అంటే నీళ్లను అర్ఘ్యంగా ఇస్తున్నప్పుడు ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపించవలసిందిగా సూచన. మాంసాహారాన్ని వదలాలి, ఆదివార నియమాలు పాటించాలి. తదుపరి హస్త నక్షత్రం వారికి ప్రతి సోమవారము ప్రదోష సమయాన శివాభిషేకం చేయండి. మాస శివరాత్రి రోజు ప్రత్యేకంగా శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ దీపం వెలిగించుకున్నా లేదా అభిషేకం చేయించుకున్నా మంచిదే. తర్వాత సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ ఓం సం చంద్రాయ నమః లేదా ఓం సం సోమాయ నమః, ఈ రెండు మంత్రాల్లో ఏది మీకు అనుకూలంగా ఉంటుందో దాన్ని మీరు 108 సార్లు జపించుకుంటూ చంద్రదర్శనం చేసి వీలైతే చంద్రుడికి పాలను నైవేద్యంగా పెట్టుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. చంద్రగ్రహ సంబంధిత ఏవైనా బాధలు ఉంటే అవి తొలగిపోతాయి. తర్వాత చిత్తా నక్షత్రం వారికి ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, జపము, ప్రదక్షిణాలు ఇవి సూచనగా చెప్పడం జరిగింది. అయితే మంగళవారం నాడు మాంసాహారాన్ని నిషేధించి సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇష్టమైన, ఆ స్వామికి ఇష్టమైన ఎర్రని పువ్వులతో పూజ చేసుకుని ఎర్రని పండును నైవేద్యంగా పెట్టుకున్నట్టయితే సంతానం లేని వారికి కానీ లేదా భార్యాభర్తల మధ్య అనుకూల దాంపత్యం లేకపోవడం కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే, లేదా కాలసర్ప దోషాలు కానీ సర్పదోషాలు కానీ ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న చికాకులు ఉన్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే స్వామివారి అనుగ్రహం మీ మీద విశేషంగా కలుగుతుంది. అయితే మరొకటి ఏంటంటే వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాలను సందర్శించడం చాలా విశేషము. కృత్తికా నక్షత్రానికి సంబంధించి మంగళవారం వస్తే మరీ విశేషము. లేదా మంగళవారం కానీ కృత్తికా నక్షత్రం టైం అప్పుడు కానీ మీరు మీ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకానికి, ప్రతిమకి అభిషేకం చేసుకున్నట్టయితే ఆ స్వామికి సంబంధించిన ఏవైనా దోషాలుంటే తొలగిపోతాయి. సంతానం వారికి సంతానం వస్తుంది, అనుకూలమైన దాంపత్యాన్ని పొందుతారనమాట. ఈ నియమాలు, ఈ సూచనలు తప్పనిసరిగా పాటించండి. పాటించిన తర్వాత వారి యొక్క ఆ గ్రహాల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. నమస్తే.